ఉగాది పచ్చడికి ప్రత్యేకత చాలా ఉంది. సాధారణంగా పచ్చడి తినే ముందు ఒక మంచి శ్లోకం, దాని ఉపయోగాన్ని తెలిపేది ఒకటి ఉంది. దాన్ని కూడా చదువుకుంటూ పచ్చడి తినడం మన సాంప్రదాయం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకర్దలభక్షణం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకదలభక్షణం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకదలభక్షణం. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడి తినడం వలన దేహం వజ్రంలా ఆరోగ్యంతో దృఢంగా ఉంటుందని, సర్వారిష్టాలు అనారోగ్యం వలన వచ్చే నష్టాలు తొలగిపోతాయని, నూరేండ్లు సుఖంగా ఉంటారని ఈ శ్లోకం అర్థం. ఆబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామే స్యాన్ తద్వర్షం సౌఖ్యదాయకం. ఆబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామే స్యాత్ తద్వర్షం సౌఖ్యదాయకం. ఆబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామే స్యాన్ తద్వర్షం సౌఖ్యదాయకం. ఉగాది నాడు వేప పువ్వు, బెల్లము, చింతపండు, నెయ్యి కలిసిన పచ్చడి తింటే ఆ సంవత్సరమంతా ఆరోగ్యంతో సుఖంగా సాగిపోతుందని అర్థం.